నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజ్ చైర్మన్ శ్రీనివాసరావు చంటి ఛానల్తో మాట్లాడుతూ,
బోధన్ పట్టణ ప్రముఖులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఎప్పటిలాగానే గత 4 సంవత్సరాల నుంచి మేము శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క వేడుకలను మా విద్యార్థులు అధ్యాపక సమక్షంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకున్నాం. శ్రీకృష్ణుడు బాల్యంలో ఎంత చిలిపిగా ఉండేవాడు, ఆ తర్వాత ఎంత గొప్పగా వ్యక్తిగా మారాడు ఉద్దేశంతో ఈరోజు అందరూ చిలిపిగా చక్కగా ఆటలాడుకుంటూ నీళ్లు చల్లుకుంటూ చక్కగా జరుపుకున్నారు. మొట్టమొదటిగా నవ్య అనే ఒక అమ్మాయి కానీ ఫస్ట్ మొట్టమొదటి ఉట్టికొట్టడం జరిగింది. ఆ తర్వాత 10 మంది దాకా ఉట్టి కొట్టారు ఈరోజు. ఇందులో భాగంగా అందరూ నాకు సహకరించినటువంటి మా అధ్యాపక బృందం, మా విద్యార్థులు, మా అందరూ కూడా ఈ తరఫున బోధన ప్రముఖులందరికీ కూడా ఈ తరఫున నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
శ్రీకృష్ణుడిని చూసి ఏం నేర్చుకోవాలి విద్యార్థులు?
శ్రీకృష్ణుడు చూసి బాల్య వయసులో ఎలా ఉండాలి, యుక్త వయసు వచ్చినది ఎలా ఉండాలి, వయసు పెరిగినది ఎలా ఉండాలి. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు అందరిలాగానే చక్కగా ఆటాడుకునేవాడు, ముద్దుగా ఉండేవాడు, చిన్న చిన్న తప్పులు చేసేవాడు. అవన్నీ మనకు ముద్దుగా అనిపిస్తూ ఉంటాయి. అలాంటి పనులు ఒక వయసు వచ్చిన తర్వాత చేయకూడదు. ఆ వయసులో చేయాల్సిన ఆ వయసులో చేయాలి. ఏ వయసు చదువుకోవాలి ఆ వయసు చదువుకోవాలి, ఏ వయసులో రాజకీయాలు ఆ వయసులో రాజకీయాలు చేయాలి. కానీ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క వ్యవస్థను చెడగొట్టుకొని వారి యొక్క భవిష్యత్తు చెడగొట్టుకోవద్దు చెప్పేసి మన శ్రీకృష్ణుడు భగవాన్ మనం నేర్చుకోవచ్చు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా విద్యార్థులందరికీ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. దీని నుంచి లైఫ్ యొక్క గుణపాఠం నేర్చుకొని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.